Hi viewers, ఈరోజు మీరు పేపర్లు చూసినా, న్యూస్లో చూసినా, స్టిల్ కొన్ని వెబ్సైట్లో రాసుకుంటూ వచ్చిన అన్నమయ్య జిల్లా కలెక్టర్గా ఉన్నటువంటి గిరీష్ అని ఐఏఎస్ ఆఫీసర్ని సస్పెండ్ చేసింది ఎన్నికల కమిషన్ అని చెప్పేసి మీరు చూసుంటారు. ఎందుకు? రెండు వేల ఇరవై ఒకటిలో తిరుపతి లోక్సభ నియోజకవర్గం సంబంధించి ఉప ఎన్నిక జరిగింది. అప్పుడు ముప్పై వేలకు పైగా ఆయన లాగిన్ ద్వారా ఏపీ ఎలక్షన్ కార్డులు ఏవైతే నేను డౌన్లోడ్ చేసి వాటికి మరల వేరే ఇమేజ్ని యాడ్ చేసేసి పనిచేసి దొంగ ఓట్లు ఏపిచ్చారన్నది ఇక్కడ ఎన్నికల కమిషన్ సంబంధించి అందినటువంటి ఫిర్యాదు. అది మొత్తం చూస్తున్నప్పుడు నిజమని చెప్పి తేలడం. వాస్తవానికి ఆ సమయంలో మీరు గమనించినట్టయితే అసలు తిరుపతి వాళ్ళు కాదు, ఏడాడి నుంచే వచ్చి అక్కడ లాడ్జీల్లో ఉండి బస్సుల్లో ఉండి ఏకంగా వెళ్ళి ఓట్లు వేస్తూ వస్తున్నారు. టీడీపీలో పట్టుకున్నారు, జనసేన వాళ్ళు పట్టుకున్నారు, బీజేపీలో కూడా ఇలా చాలా వరకు ఆ రోజు ఏం మాట్లాడుకున్నారండి, ఇంత దారుణంగా దొంగ ఓట్లు ఏంటి, అసలు ఎక్కడి నుంచి వచ్చారు వీళ్ళంతా ఏందని చెప్పేసి మాట్లాడుకున్నారు. ఎన్నిక జరగటానికి ముందు కూడా ఏదో తేడా కొడుతుంది, దొంగ ఓట్లు నమోదవుతున్నాయి, ఏ బాబు అద్దె నిదని చెప్పి అన్నారు. ఎన్నికల కమిషన్ పట్టించుకున్నారు. బట్ చివరికి ఏమైంది, ఇప్పుడు వాళ్ళు కళ్ళు తెరిచి చూస్తే అక్కడ వచ్చేసి ఆ ఉప ఎన్నిక జరిగినప్పుడు దొంగోట్లు పడ్డాయి. దానికి కారణం ఎవరున్నప్పుడు ఆ రోజు తిరుపతి కమిషనరేట్కి సంబంధించి తిరుపతి మున్సిపల్ కార్పొరేషన్ అనేది, ఆ కార్పొరేషన్కి ఎవరైతే ఆ రోజు కమిషనర్గా ఉన్నారో సో ఆయన రెస్పాన్సిబిలిటీ, ఆయన ఎవరంటే గిరీష, అండ్ లోకల్గా ఉన్నటువంటి మరి కొంతమంది స్థానిక అధికారులు, ప్రజాప్రతినిధులు, వాళ్ళు వీళ్ళు మొత్తం కలగలిపి ఇదంతా చేశారు. సో ఆ ఎన్నికలో వచ్చేసి దొంగోట్లు పడ్డాయి, వేల సంఖ్యలో పడ్డాయి అన్నది ఇక్కడ మెయిన్గా బయటకు వచ్చిన వార్త. సో గిరీషాని సస్పెండ్ చేశారు, ఓకే, ప్రజెంట్ ఆయన అన్నమయ్య జిల్లా కలెక్టర్గా ఉన్నారు. మరి గెలిచిన అభ్యర్థి సంగతి ఏంటి? ఆయన కోసమే కదా దొంగోట్లు వేయించింది. మరి ఆయన ఏ పార్టీ తరఫున పోటీ చేస్తున్నాడు? వైసీపీ తరఫున పోటీ చేస్తున్నాడు. మరి ఆ పార్టీ సంగతి ఏంటి? ఆ పార్టీ అధినేత ప్రజెంట్ ముఖ్యమంత్రి, మరి ఆయన పరిస్థితి ఏంటి? వాళ్ళ మీద చర్యలు ఏమి ఉండవా? ఓన్లీ ఐఏఎస్ అధికారి మీద చర్యలా? దొంగోట్లు ఎవరి కోసం? ఎవరు పడ్డాయి? ఎవరు ఇప్పుడు అధికారంలో ఉన్నారు? చర్యలు ఏవి? అది కదా తీసుకోవాల్సింది. ఇదే సమస్య అండి. మొన్నటిగా మొన్న కూడా పర్చూరులో, ఉరవకొండలో, మిగతా ఎక్కడో కూడా ఈ డూప్లికేట్ ఫామ్ నెంబర్ సెవెన్లు పెట్టారని, ఓట్లు తొలగించమని, బల్కులో వచ్చాయని, అండ్ కొత్త ఓట్లు నమోదవుతున్న సమస్య మొత్తం చూస్తా పోతా ఉంటే టీడీపీ సానుభూతి పరుల ఓట్లు తొలగించడం, వైసీపీ సానుభూతి పరుల ఓట్లను పెంచేయటం, మొత్తం ఇది బయట పెడితే మరలా కొంతమంది పోలీసుల మీద సస్పెన్షన్ వేటు, అధికారుల మీద సస్పెన్షన్ వేటు. పడాల్సింది ఎవరి మీద సామి? ఆ పార్టీలో వాళ్ళు కదా అంటే అబ్బే మళ్ళీ వాళ్ళ జోలికి పోవట్ల. ఏందోనండి ఏపీలో ఇప్పటికైనా అధికారులు కానీ ప్రభుత్వ ఉద్యోగులు కానీ కళ్ళు తెరవండి, బలి అయిపోయేది మీరే సామి. అధికారులు ఏమంటారు, పైన ఉన్నటువంటి రాజకీయ నాయకులు వాళ్ళు బాగానే ఉంటారు. ఇప్పటికన్నా నీతిగా, నిజాయితీగా, న్యాయంగా, ధర్మంగా, రాజ్యాంగానికి లోబడి, రూల్స్కు లోబడి మీ డ్యూటీ మీరు చేయండి.